విశాఖపట్నం పాత గాజువాక భారత చైతన్య యువజన పార్టీ బీసీవై లీడర్ అల్లు రమణ మీడియాతో మాట్లాడుతూ, రిక్వెస్ట్ బస్టాండ్ కూటమి ప్రభుత్వం ఉన్న జీవీఎంసీ ఆర్టీసీ అధికారులకి గతంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడి బస్టాండ్ ప్రైవేటు స్థలానికి చెందిన వ్యక్తి అనవసరమైన బస్ స్టాప్ నిర్మించి ప్రజలకు ఇబ్బందులు పడేలాగా గురిచేశారు. దాంతో అక్కడ స్థానికులు తక్షణమే ఈ బస్ స్టాప్ ని తొలగించాలని TV999 news తో మాట్లాడారు.
సార్, నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి మేడం.
యాక్చువల్లీ ఇక్కడ ఈ బస్ స్టాప్ కోసం చెప్పండి సార్. 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ బస్ స్టాప్ ఉందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు.
మేడం గారు, బస్ స్టాప్ కట్టి 4-5 సంవత్సరాలు అవుతుంది. ఈ బస్ స్టాప్ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు ప్రజలకి. ప్రజలందరూ రోడ్డు మీద ఉంటున్నారు, ఆడవాళ్ళు ఎండలో ఉంటున్నారు. బస్సు అక్కడ అయితే బస్ స్టాప్ ఇక్కడ ఉంటే ఇక్కడ బళ్ళు పెట్టుకొని యాడ్లు వేసుకొని పబ్లిసిటీ చేసుకున్నారు తప్ప, ఇదే బస్ స్టాప్ మళ్ళీ ఎక్కడైతే బస్సు ఆగుతుంది, ఎక్కడైతే ఆటోలు ఆగుతున్నాయో అక్కడ వేస్తే జనాలకు అనుకూలంగా ఉంటుంది, ప్రజలు కూడా దాన్ని ఏకోపిస్తారు. ఇప్పుడు బస్ స్టాప్ ఇక్కడ ఉండడం వల్ల ఏ జనాలు లేడీస్ కూడా ఎండలోనే అరుగుల మీద కూర్చొని తప్ప రోడ్డు మీద ఒక బస్ స్టాప్లోకి అయితే బస్సు లోపల పరిగెట్టి లోపల పడిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి జనాలు ఎట్టి పరిస్థితిలో బస్ స్టాప్ని షిఫ్ట్ చేయాలని మా ఒక demand madam. Okay, thank you madam.
అంటే అనవసరంగా,
అనవసరం ఈ బస్ స్టాప్ అనవసరం మేడం, అనవసరం.
అంటే ఇది జస్ట్ వెహికల్ కోసం పార్కింగ్ లాగా ఉంది.
వెహికల్ పార్కింగ్ తప్ప ఎటువంటి ఇబ్బంది లేదు మేడం జనాలకి. కానీ అంతా బస్ స్టాప్ గురించి ప్రజలందరూ ఎండలో ఉంటున్నారు. ఎటువంటి ఇల్లు కూడా బస్ గురించి స్టాండ్లు ఎవరు నిలబడలేదు. ఇవన్నీ ఆ ఖాళీ ప్లేస్లు ఎక్కడైతే బస్ స్టాప్ జనాలకు అనుకూలంగా బస్సులు ఆగుతున్నాయో అక్కడ ఆ షెడ్డ బస్ స్టాప్ నిరూపిస్తే ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు మేడం. అది మా ఒక డిమాండ్. ఎట్టి పరిస్థితుల్లో బస్ స్టాప్ షిఫ్ట్ చేసి ఎక్కడైతే సిటీ బస్సులు ఆగుతున్నాయో, ఎక్కడైతే జనాలు ఉంటున్నారో అక్కడ బస్ స్టాప్ షిఫ్ట్ చేయని డిమాండ్ చేస్తున్నాం మేడం. Thank you madam.
నమస్తే సార్.
నమస్తే
సార్, అసలు ఏంటి ఈ బస్ స్టాప్ ఇక్కడ కట్టడం జరిగింది? ఆ బస్ స్టాప్ కోసం మాట్లాడారు. అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది? మధ్యలో జీవీఎంసీ అండ్ ఆర్టీసీ వాళ్ళు కలిసి ఈ ప్రైవేట్ ల్యాండ్ని వాళ్ళు కబ్జా చేశారన్నారు. అసలు ఏంటి క్లియర్గా చెప్తారా ప్లీజ్?
అంటే ఇది ఒకప్పుడు ఇది బస్ స్టాప్ కట్టక ముందు ఇది ప్రైవేట్ ల్యాండ్.
కెమెరా చూడండి, కెమెరా చూడండి.
ఇక్కడ చికెన్ దుకాణం కూడా ఉండేది. ప్రైవేట్ ల్యాండ్ కూడా, ప్రైవేట్ ల్యాండ్ ఇది. ప్రైవేట్ ల్యాండ్లోనే కావాలనే ఈ రోడ్డు విస్తీర్ణంలో భాగంగా ఇలా బస్ స్టాప్ కట్టడం జరిగింది. బస్ స్టాప్ కట్టారు కానీ బస్సులు ఆగే ప్రాంతం అది వేరే దగ్గర ఉంది. అది మార్చమని మేము కలెక్టర్ గారికి అయితేనేమి, మున్సిపల్ కమిషనర్కి అయితేనేమి, మేము ఏపీఎస్ఆర్టీసీకి అయితేనేమి అందరికి కంప్లైంట్లు ఇచ్చాము, మార్చమని చెప్పాము. మరి అది మున్సిపాలిటీకి అయితే మాకు సంబంధం లేదు, మేము మార్చలేమని చెప్పేసి కూడా చెప్పేశారు. ఇది ఆర్టీసీ వాళ్ళే మార్చాలి, మేము మార్చలేమని చెప్పారు. ఆర్టీసీ వాళ్ళు అయితే మరి మేము చేస్తాం కానీ కొంచెం టైం పడుతుందని వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు తక్షణమే దీన్ని బస్ స్టాప్ మార్చి ఎక్కడైతే బస్సులు ఆగే స్థలంలో మార్చమని చెప్పి మేము అడుగుతున్నాం. బస్ స్టాప్ ఎత్తిమని చెప్పట్లేదు. బస్ స్టాప్ ఇక్కడ నుంచి అక్కడ వేరే దగ్గర ప్లేస్ పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎటు ఉపయోగం లేదు. వర్షం వచ్చినా ఇక్కడ ఎవరు నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి బస్సు ఇక్కడ స్టాప్ ఇక్కడ మార్చి ఆ స్టాండ్ని కొద్ది ముందు పెట్టుకుంటే బస్సులు ఆగుతున్నాయి కాబట్టి బస్సులు ఆగే దగ్గర పెడితే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
అంటే బీసీవై పార్టీ తరఫు నుంచి మీరు ఒక లీడర్గా బీసీవై పార్టీ తరఫు నుంచి ఇక్కడ ప్రజలకి సపోర్ట్ చేస్తున్నారా?
చేస్తున్నాం. ప్రజల తరపునే మేము పోరాటం చేయడానికి కూడా ముందుకున్నాము. ఈ సమస్య తెలిసిన వెంటనే మేము దీని మీద కంప్లైంట్లు ఇవ్వడము, దీనిపై మేము యాక్షన్ చేయడం కూడా చేస్తున్నాము.
అది మేము దీనిపై మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మార్చే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay sir, thank you so much. Sir మీరు చెప్పండి, మీ పేరు?
బొట్ట సత్యబాబు, మాజీ కౌన్సిలర్ మున్సిపాలిటీ.
సార్ చెప్పండి, అసలు ఏంటి, అది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ bus stop?
సుమారు 4-5 సంవత్సరాల బట్టి ఈ బస్ స్టాప్ ఉండేదండి. బస్ స్టాప్ అక్కడ ఉండేది, కానీ రాజకీయంగా కావాలని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. కాకపోతే ఇక్కడ బస్ స్టాప్ కట్టిన వల్ల ఎటువంటి ఇబ్బంది లేదండి. జనాలు అందరూ రోడ్డు మీద నిలబడుతున్నారు. కానీ కనీసం బస్ స్టాప్లో ఉండే లేడీస్ కూడా నిలబడకూడలేదు. వర్షం వచ్చినా సరే రోడ్డు మీద తడిసిపోయి బస్సులు ఎక్కుతున్నారు తప్ప ఇదే బస్ స్టాప్ను అవతల షిఫ్ట్ చేసి జనాలకి మంచి స్వల్పంగా సీట్లు ఏర్పాటు చేస్తే ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారండి. బస్ స్టాప్ ఒక దగ్గర, బస్సులు ఒక దగ్గర ఉండడం వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదని ఇక్కడ బళ్ళు పెట్టుకొని నైట్ టైం రకరకాలుగా ఈ అడ్డుగా బళ్ళు పెట్టి షాపులకి హాస్పిటల్కి అడ్డుగా పెట్టడం వల్ల సఫర్ అవుతున్నారండి హాస్పిటల్లో కూడా. దాని మీద ఇమీడియట్గా దీన్ని వేరే దగ్గర షిఫ్ట్ చేసి జనాలకి ఇబ్బంది పడకుండా అది ఏర్పాటు చేస్తారని కోరుతున్నామండి.
Thank you sir, thank you so much.
నా పేరు అల్లు రమణారావు యాదవ్. నేను భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేము గతంలోనే ఈ బస్ స్టాప్ ఏదైతే కనిపిస్తుందో ఆ బస్ స్టాప్ ఒకప్పుడు అది ప్రైవేట్ ల్యాండ్, అది ఈ స్థానికులు ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్లో కూడా ఈ రోడ్డు విస్తీర్ణమైనటువంటి విస్తీర్ణంలో భాగంగా దాని బస్ స్టాప్ నిర్మించారు. ఆ బస్ స్టాప్ ఇప్పుడు ప్రజెంట్ బస్ స్టాప్ ఉన్న ప్లేస్ కూడా ఎవరికి ఉపయోగపడట్లేదు. బైకులు పెట్టుకోవడానికి పనిచేస్తుంది తప్ప అది ఎందుకు ఉపయోగపడట్లేదు. బస్సులు చూస్తే వేరే దగ్గర ఆగుతున్నాయి. ఇప్పుడు అక్కడ ఎండ వచ్చినా వర్షం వచ్చినా అక్కడ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈ విషయం బస్ స్టాప్ మార్చమని, వేరే దగ్గరికి మార్చమని కూడా మేము కంప్లైంట్ పెట్టడం జరిగింది సెప్టెంబర్ 1వ తారీఖుని. అది ఆర్టీసీకి రీజనల్ మేనేజర్ పెట్టాము, మరియు మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము. అది కలెక్టర్ గారు కూడా కాపీ పెట్టడం జరిగింది. అందరికీ కంప్లైంట్లు ఇచ్చాము. కలెక్టర్ గారికి ఇచ్చిన కంప్లైంట్ బదులుగా మున్సిపల్ కమిషన్ ఎంక్వైరీకి వచ్చింది. మున్సిపల్ కమిషన్ సచివాలయంలో ఎంక్వైరీ చేసి సచివాలయంలో ఏం చేశారంటే ఇది మా పరిధి కాదు, ఇది మేము చేయలేము అని చెప్పేసి ఇది ఆర్టీసీ వాళ్ళు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళు కూడా సంప్రదించాము, మేము పరిశీలిస్తున్నాము, మేము చేస్తాం, త్వరలోనే ఏదో నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు తప్ప ఇప్పుడు వచ్చి సెప్టెంబర్ 1 నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే ఈరోజు నవంబర్ 12వ తారీఖు, అంటే దగ్గర దగ్గర 2 నెలలు అవుతున్నప్పుడు కూడా ఎటువంటి పరిష్కారం చేయలేదు. మీ వల్ల తక్షణమే ఈ యొక్క పరిష్కరించి ఆ ఎండకి వానకి తడవకుండా ఆ ఎవరైతే పాసింజర్స్ ఉన్నారో, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ ఉపయోగపడేటట్లు మీరు సహకరిస్తారని చెప్పేసి మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
యాక్చువల్లీ ఇది ఎప్పుడైనా కట్టారు ఇది?
ఇది కట్టి
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు, 3, 4.
3-4 సంవత్సరాలు.
అంటే అక్కడ బస్ స్టాప్ లాగా ఎందుకు కట్టడం జరిగింది అంటారు?
ఇది వీళ్ళు ఏంటంటే కావాలని చెప్పి ఇక్కడ పెట్టేశారు మేడం.
ఎవరు, గవర్నమెంటా లేకపోతే ఆర్టీసీ?
గవర్నమెంట్ కాదు, కొందరు ప్రైవేట్ వ్యక్తులు కలిసి ఆడుతున్న నాటకం. గవర్నమెంట్కి సంబంధం లేదండి.
వాళ్ళకి ఈ స్థలానికి సంబంధం ఏంటి?
వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటంటే అంతకుముందు అక్కడ బార్ ఉండేది. ఆ బార్ ఎదురుగా పెట్టవలసిన బస్ స్టాపు ఇక్కడ తీసుకొచ్చి మార్పించారండి.
ఓకే,
ఆ బ్రాందీ షాపు ముందు బస్ స్టాప్ ఉంటే వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ అయిపోద్దని చెప్పి డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి మార్పించారండి. ఇది ప్రైవేట్ ప్లేస్ అండి.
ప్రైవేట్ ప్లేస్ అంటే ఇది ఎవరిది ప్లేస్?
ఈ ప్లేసు పల్లా తాతారావు గారని స్థానికులు. ఈ ప్లేస్ అంతా మాదేనండి.
ఓకే.
వాళ్ళు వారసుడు నేను. వాళ్ళకి కేసు కూడా వేసినప్పుడు మేము మీరు బిల్డింగ్ కడితే తీసేస్తామని చెప్పి హామీ ఇచ్చారు మేడం.
అప్పుడు ఏం చేయలేదు వాళ్ళు.
అప్పటి వరకు ఏం చేయలేదు. మరి బిల్డింగ్ కడితే హామీ ఇచ్చారు కదా, తీసేస్తారేమో అని మేము వదిలేసాము. వదిలేయడం వల్ల ఇక్కడ 2 బస్ స్టాప్లు ఉండేయండి. ఒక బస్ స్టాప్ తీయించాము. రెండో బస్ స్టాప్ చాలా దౌర్జన్యంగా ఇక్కడ వేసేసారండి.
ఇది ప్రైవేట్ ఎవరైతే
ప్రైవేట్ ల్యాండ్ అండి, టోటల్ ప్రైవేట్ ల్యాండ్. దీనికి పట్టా ఉందండి.
ఇక్కడ బస్ స్టాప్ వేస్తే లాభం ఏంటి? ఆర్టీసీకి లాభం ఏంటి? జీవీఎంసీకి లాభం ఏంటి? ఆ ప్రైవేట్ గా వేసిన వాళ్ళకి లాభం ఏంటి?
ఇందులో దీని అర్థం ఏంటంటే అర్థం అవట్లేదండి. ఇది యాక్చువల్ బస్ స్టాప్ కొద్దిగా ముందుకు ఉండేదండి. రెడ్ చెర్రీ దగ్గర ఉండే బస్ స్టాప్ అండి ఇది, పాతగాజు జంక్షన్లో.
ఉండి ముందు ఉండింది. అవునవును, అదే అక్కడే ఉండింది. ఎందుకు ఉపయోగపడుతుంది చెప్పు.
ఈ జంక్షన్ టర్నింగ్లోనే బస్ స్టాప్ అంటే చాలా అన్యాయంగా మాకు ప్రవర్తిస్తున్నారండి. ఆర్టీసీ వారు గమనించి బస్ స్టాప్ మార్చాలండి.
అయితే మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి ఇంకా ఆర్టీసీ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? గవర్నమెంట్ కి కూడా
తీస్తారా తీసారండి, లేకపోతే మాత్రం కోర్టు కేసు వేస్తామండి.
ఈ బస్ స్టాప్ ఎవరికి ఉపయోగం లేదని చెప్పండి.
ఎక్కడికి వెళ్ళిపోతాం.
లీగల్గా వెళ్ళిపోతాం.
చెప్పండి.
తర్వాత నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. వదిలే ప్రసక్తే లేదండి. ఇది ఇమీడియట్గా తాత ముత్తాతల నుండి వచ్చిన ప్రైవేట్ ల్యాండ్ మేడం. ప్రైవేట్ ల్యాండ్లో బస్ స్టాప్ వేసేసారండి. దానికి కోర్టుకు కూడా మేము అప్లై చేసాం మేడం. కోర్టులో కేసు వేయడానికి కూడా అప్లై చేసాము. కనుక దయించి జనాలకు ఉపయోగం లేని బస్ స్టాపు, జనాలకు ఉపయోగం లేని బస్ స్టాప్ మా బిల్డింగ్ ఎదురుగా పెట్టి, ఇదేనండి, విపరీతమైన నష్టం కలిగిస్తున్నారండి.
ఇదే బస్ స్టాప్ అండి. ఓకే.
దాని పేపర్ అండి, అంటే బస్ స్టాప్ కోర్టులో కేసు వేసింది.
కోర్టులో వేసినటువంటి కేసు, కోర్టు తాలూకా పేపర్స్.
తర్వాత మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే ఈ బస్ స్టాప్ తొలగిస్తామండి, ఈ బస్ స్టాప్ వేస్ట్గా ఉందనండి, అవసరం లేని చోట పనుల, దీన్ని బాగు చేయడం, మీటర్ చేయడం, ప్రైవేట్గా బ్యానర్లు వేసుకొని డబ్బులు చేసుకోవడానికి తప్ప బస్ స్టాప్ ఉపయోగం లేదు మేడం.
ఇది ఉపయోగం లేకుండా దౌర్జన్యంగా మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా ఆర్టీసీ వాళ్ళు కలిసి ఈ ల్యాండ్ కబ్జా చేశారని అంటారు క్లియర్ గా.
మున్సిపాలిటీ వాళ్ళు వేశారండి, కబ్జా చేశారు.
అంతే అంతే.
మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చామండి మున్సిపాలిటీకి. వాళ్ళు వచ్చి పరిశీలించి కూడా రికార్డుగా రాశారు మేడం, ఈ బస్ స్టాప్ ఉపయోగం లేని బస్ స్టాప్ ఇక్కడ వేశారని.
బట్ అయినా నో యూజ్.
No use. మీరు
బళ్ళు పార్కింగ్ అవుతుంది. ఓన్లీ బళ్ళు పార్కింగ్ పనిచేస్తుంది, బస్ స్టాప్ లో పని చేయట్లేదు.
ఓన్లీ ప్రైవేట్గా పెట్టుకున్నాను బళ్ళు.
అది
సో ఏం డిమాండ్ చేస్తారు కంప్లీట్ గా? మీరు హెచ్చరిస్తారా, డిమాండ్ చేస్తారా, రిక్వెస్ట్ చేస్తారా?
లే బస్ స్టాప్ తీస్తే చాలండి, రిమూవ్ చేసేయండి బస్ స్టాప్,
మాకు బస్ స్టాప్ తీసేస్తే మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
రిమూవ్ చేసేయండి బస్ స్టాప్,
అది చేయకపోయిన యెడల మేము కోర్టుకు వెళ్ళి దాన్ని లీగల్గా మేము దాన్ని తరలించడమే కాక నష్టపరిహారం కూడా వేస్తామండి.
లీగల్గా వెళ్తాం.
ఇన్ని రోజులు ప్రైవేట్ యార్డ్లు వేసుకున్నారండి వాళ్ళు.
నష్టపరిహారం కూడా
ప్రైవేట్ యార్డ్ల కోసం ఉపయోగపడుతుంది తప్ప బస్ స్టాప్లో ఒక్కరు కూడా నిలబడరండి.
యాడ్స్
బస్సు ఆగేది అక్కడ, మీరు అక్కడ చూపించవచ్చండి.
అంటే ఇది
బస్సు ఆగేది అక్కడ, స్టాప్ ఇక్కడ.
ఓకే.
ఉపయోగం లేని బస్ స్టాప్ ఎందుకండి? అనవసరం కదా. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఈ ప్రభుత్వంలో నిర్ణయం తీసుకోవట్లేదండి. మండు టెండలో ప్రయాణికులు విలవిల చూడండి, మండు టెండలో ప్రయాణికులు విలవిల అంటే అది పేపర్లో వేసినా సరే రెస్పాన్స్ లేదండి. ఈ ప్రభుత్వం మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని మా అభ్యర్థన.